అస్సలాము అలైకుం, నమస్కారం. కావలి పట్టణ హిందూ సోదర సోదరీమణులకు మన జెండా చెట్టు మసీదు ప్రెసిడెంట్ నేను అన్సర్ని, జెండా చెట్టు మసీద్ తరఫున మీ అందరికీ నమస్కారాలు. గతంలో హనుమాన్ శోభాయాత్రకి మేము ర్యాలీగా మద్దూరుపాడు నుంచి బయలుదేరి ముస్పూర్ దాకా రావడం జరిగింది. అదే శోభాయాత్రలో మేము మన జెండా చెట్టు దగ్గర, మసీద్ దగ్గర ఆపి మన హిందూ సోదర సోదరీమణులకు మేము స్వాగతం పలుకుతూ స్వాగతం పలికాము. అలాగే ఈ సంవత్సరం కూడా మనం మన సాయంత్రం 4ంటికి మన మసీద్ ఆధ్వర్యంలో మన మసీద్ పెద్దలు మేమంతా కలిసి హనుమాన్ శోభాయాత్రకి స్వాగతం పలుకుతూ ర్యాలీలో వచ్చేవాళ్ళకి, సోదర సోదరీమణులకు అందరికీ మజ్జిగ కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, జ్యూసులుగా అట్లాగా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ మన కావలి పట్టణ ముస్లిం సోదరులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కావలి పట్టణ హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా హిందూ సోదరులతో కలిసి ముస్లిం సోదరులు అందరూ కూడా శోభాయాత్రలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరే నిమిత్తమై ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భారతదేశం సర్వమత సమ్మేళనం. హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు, సోదరీమణులు అందరూ కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా అన్ని పండుగలు జరుపుకునే సాంప్రదాయం కలిగినటువంటి దేశం మన భారతదేశం. అయితే ఈ రోజున హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని హిందూ సోదరులు తలపెట్టినటువంటి శోభాయాత్ర చాలా విశిష్టత సంతరించుకుంది. ఎందుకంటే హనుమాన్ అనే పేరు వినగానే ఒక నమ్మకం, ఒక విధేయత గుర్తొస్తాయి. హనుమాన్ అంటేనే, హనుమంతుడు అంటేనే ఒక నమ్మకం, ఒక విధేయత. రామ భక్తుడు హనుమాన్. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ వినయ విధేయతలతోటి, నమ్మకంతో కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మా ముస్లిం సోదరులు అందరూ కూడా మీతో కలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా సోదర సోదరీమణులందరూ కూడా మీతో మమేకమై మీతో కలిసిమెలిసి ఉంటారని తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.